మరోసారి అధికారమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తోంది. ఇప్పటికే ఎన్నికల వ్యూహాలు పక్కాగా అమలు పరుస్తోంది. ఎంతమంది కలిసొచ్చినా తాము సింగిల్ గానే వస్తామంటూ YCP శ్రేణులు సవాల్ విసురుతున్నారు. మరో అడుగు ముందుకు వేసి ప్రమాణ స్వీకారానికి కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ చేశారు. తాడేపల్లి పార్టీ ఆఫీసులో Jagan అనే నేను అంటూ భారీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా నాయుడు అందిస్తారు.
ఏపీలో ఎన్నికల హీట్ రోజు రోజుకి పెరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ అయితే చాలా ధీమా వ్యక్తం చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో కూడా మేమే గెలుస్తాం, ఖచ్చితంగా మేమే ప్రభుత్వాన్ని స్థాపిస్తామంటూ కూడా వైఎస్ఆర్సీపీ ధీమా వ్యక్తం చేస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు తాడేపల్లి పార్టీ కార్యాలయం వద్ద ఒక డిస్ప్లేని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Jagan అనే నేనంటూ కూడా ఒక డిస్ప్లేని ఏర్పాటు చేశారు. సిద్ధం సభలు ఇప్పటికే గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి జోష్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఒక కౌంట్ డౌన్ ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం ఈ విజువల్స్ లో చూస్తున్నట్టయితే 73 రోజులు 16 గంటల 2 నిమిషాల 55 సెకండ్లు ఇంకా Jagan అనే నేను అనడానికి టైం ఉందంటూ కూడా ఈ డిస్ప్లేని ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే రెండోసారి ఖచ్చితంగా ప్రభుత్వంలోకి వస్తామంటూ కూడా సీఎం Jagan చెప్తున్నారు. ఈసారి టార్గెట్ 175కి 175 అంటూ కూడా చాలా స్ట్రాంగ్ గా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక Jagan అనే నేను అనే సందర్భానికి 73 రోజుల సమయం మాత్రమే ఉందంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. అసలు ఎంత ధీమా ఎందుకు వ్యక్తం చేస్తున్నారు, అసలు ఈ డిస్ప్లే పెట్టడానికి కారణాలు ఏంటి? ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి డిస్ప్లే, ఏంటి ఇంత ధీమా వ్యక్తం చేస్తున్నారు ఎందుకు?
4 సంవత్సరాల 11 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వ విధానాలు కానీ పేదల జీవితాల్లో ఒక మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు, అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. అంటే ఆంధ్ర రాష్ట్రం అంటే అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధి పదంలో కూడా ముందుండాలా, పేదరికం తొలగిపోవాలనే ఆలోచనతోనే ఇవాళ తీసుకున్నటువంటి ప్రతి పథకం కూడా పేదల జీవితాల్లో ఒక మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. జీవితాల్లో మార్పు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి రుణాన్ని తప్పనిసరిగా తీర్చుకోవాలనే ఆలోచనతో ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఆ ఎన్నికలు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 2 బటన్లు నొక్కడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. 3 పార్టీలు కాదమ్మా, 30 పార్టీలు కలిసి వచ్చినా కూడా మేము పొత్తుల్ని ఎత్తుల్ని నమ్ముకున్నటువంటి పార్టీ రాజకీయ పార్టీ కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు. ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీళ్ళు కలవడానికి గల కారణం ఏంటి అంటే ఇండివిజువల్గా ఎవరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే పరిస్థితి లేదనే కదా. మరోపక్క కాంగ్రెస్ పార్టీని జేబులో పెట్టుకు తిరుగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ పక్క మరో 3 పార్టీలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో దించాలనే ఆలోచనతోనే వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు.
జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 స్థానాలకి 25 పార్లమెంటుకి గెలవబోతాను. అందుకే ఇవాళ పార్టీ ఆఫీసులో మాత్రమే కాదు Jagan అనే నేను అని పెట్టింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికాన్ని ఏ ఒక్కరిని కదిలించినా కూడా వాళ్ళ హృదయ స్పందన కూడా ఇదే రకమైనటువంటి రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండో మారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్న అంశం చాలా గట్టిగా చెప్తా ఉన్నారు.
Okay sir, ఇది మొత్తానికంటే పార్టీ కార్యాలయంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కూడా ఇదే స్లోగాన్ని ఇలాగే కౌంట్ డౌన్ ని ఏర్పాటు చేశామంటూ కూడా పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పర్సన్ సునీల్తో దుర్గానాయుడు, 10TV party కేంద్ర కార్యాలయం తాడేపల్లి నుండి.